ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు సందేశంలో కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, నీకు నాపై పూర్తి విశ్వాసం ఉంటే తప్పకుండా ఇది విను, ఆలస్యం చేయవద్దమ్మా. ఎందుకంటే నీ జీవితంలో నువ్వే నమ్మలేని ఒక అద్భుతాన్ని జరిపించబోతున్నాను, వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి బిడ్డలలో ఏ ఒక్క బిడ్డకి కూడా బాబాగారి పైన నమ్మకం లేకుండా ఉండేటువంటి ప్రసక్తే లేదండి. ప్రతి ఒక్కరూ ఆయనని ఒక దైవంగా భావిస్తారు, ఒక తండ్రిలా చూసుకుంటూ ఉంటారు, ఒక గురువుగా చూస్తూ ఉంటారు. ఆ తండ్రి చెప్పిన మాటలను తూచా తప్పకుండా పాటించాలని ప్రతి ఒక్క బిడ్డ ప్రయత్నిస్తూ ఉంటారు. అది ఎవరైనా సరే. ఈరోజు బాబాగారి పైన నాకు ఒక భక్తి అనేది ఏర్పడింది అంటే ఇక జీవితాంతం అది మనల్ని వదిలి వెళ్ళదు. బాబాగారు మనల్ని దూరం చేసుకోనివ్వరు. ఎందుకంటే ఆ తండ్రి మనపై చూపించేటువంటి ప్రేమ కూడా అలానే ఉంటుంది. మరి ఆ ప్రేమ మనకు ఎక్కడికి పోయినా దొరకదండి. తిరిగి తిరిగి మళ్ళీ బాబాగారి దగ్గరికే వచ్చేస్తాం. ఎందుకంటే మనం ఎలా అయితే బాబాగారిని ఒక తండ్రిగా, గురువుగా, ఒక శ్రేయోభిలాషిగా చూస్తూ ఉన్నామో ఆ తండ్రి కూడా మిగతా తన భక్తులను అందరినీ కూడా భక్తులుగా కాదు, తన బిడ్డలుగా చూసుకుంటారు. అయితే ఇది ఈరోజు బాబాగారు తన బిడ్డలతో చెప్పారు కదా, బిడ్డ నువ్వు నన్ను పూర్తిగా విశ్వసిస్తే, నా పైన పూర్తి విశ్వాసం నీకుంటే తప్పకుండా ఇది వినమ్మా అని బాబాగారు అన్నారు కదా. అందులో అర్థం ఏమిటంటే బాబాగారిని పూజించేటువంటి ప్రతి బిడ్డ కూడా ఈ సందేశాన్ని వినమని, మీ కంటపడిన వెంటనే ఈ సందేశాన్ని వినమని బాబాగారి మాటల్లోని అర్థం. అంతేకాని తన బిడ్డలకు తన పైన నమ్మకం లేదని బాబాగారి మాటల్లో అంతరార్థం కాదండి. బాబాగారికి తెలుసు ప్రతి బిడ్డ నాపైనే నమ్మకం ఉంచుతారు, వారి ప్రతి పనిని కూడా చేసే ముందు నాకు చెబుతారు, నన్ను తోడుండమని ప్రార్థిస్తూ ఉంటారు. మరి నమ్మకం లేకపోతే ఏ బిడ్డ అయినా సరే బాబాగారినే ఎందుకు వేడుకుంటారు చెప్పండి? మనం ఒక్కసారి బాబాగారిని పూజించటం మొదలు పెడితే ఎన్నో సందర్భాలలో బాబాగారు అనున్నారు, నీకు నువ్వుగా నా దగ్గరకు రాలేదు తల్లి, నేనుగా నిన్ను తీసుకొచ్చుకున్నాను, నువ్వు నా బిడ్డగా నేను అంగీకరించాను, నేను స్వీకరించాను, నేను పిలిచానమ్మా నిన్ను నా దగ్గరకు రమ్మని, అందుకే నువ్వు వచ్చావని బాబాగారు చాలా సందర్భాలలో మనకు చెప్పున్నారు కదా.
మరి అంత ప్రేమగా పిలుచుకున్నటువంటి ఆ తండ్రి తన బిడ్డలను తన నుంచి దూరంగా పోనిస్తారా చెప్పండి? ఎప్పటికీ జరగదండి అది. ఎల్లవేళలా సర్వదా తన బిడ్డలను కాపాడుకునేటువంటి ఒక అతీతమైన శక్తి మన బాబాగారు. ఆ తండ్రి మన వెంట ఉన్నంత వరకు, మనకు తోడుగా ఉన్నంత వరకు మనం దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు, దేని గురించి భయపడాల్సిన అవసరం అంతకంటే లేదండి. మనకి ఏ సమస్య వచ్చినా, ఎంత కష్టం వచ్చినా కొద్ది రోజులు వాటిని అనుభవించాల్సిన కర్మఫలాలను బట్టి అనుభవించాల్సిందే, కానీ జీవితాంతం అవి మనతోనే ఉండిపో, అది మాత్రం తథ్యం. వీలైనంత త్వరగా ఆ కర్మఫలాలను అనుభవించాల్సినటువంటి రోజుల కంటే అతి తక్కువ రోజులలోనే మనల్ని వాటి నుంచి బయటకు తీసుకొచ్చి మనకు ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించి మనం సంతోషంగా ఉండటం చూసి ఆ తండ్రి సంతోషిస్తారు. మరి మనందరికీ ఒక సందేహం రావచ్చు, మరి మిగతా పాపకర్మలు ఎవరు అనుభవించాలి? ప్రతి ఒక్కరూ, ప్రతి బిడ్డ కూడా పాపకర్మలు అనుభవించాల్సిందే కదా. ఏ మనిషికైనా సరే వారు చేసినటువంటి పాపాలకి తగిన శిక్ష పడాల్సిందే కదా, ఆ ఫలితాన్ని అనుభవించాల్సిందే కదా. మరి వీలైనంత త్వరగా బయటకు తీసుకొస్తానంటున్నారు, మిగతా పాపాలు ఎవరు అనుభవించాలి అనేటువంటి సందేహం మనందరికీ రావచ్చు. అవన్నీ ఆ తండ్రే సంతోషంగా స్వీకరిస్తారండి. తన భక్తుల కోసం పడరాని పాట్లు పడతారు బాబాగారు. ఆ విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. బాబాగారి సచ్చరిత్ర చదువుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన ఎంతమంది రోగాలను నయం చేశారు, ఎంతమంది కోరికలను నెరవేర్చారు. వాళ్ళందరినీ శుద్ధి చేసి వాళ్ళందరినీ సంతోషపరిచి ఆ బాధను కూడా ఆనందంగా అనుభవిస్తారండి ఆ తండ్రి. ఆ పరమాత్మునిలోని ఆ గొప్పతనం ఏంటంటే తన బిడ్డల ద్వారా తనకు వచ్చినటువంటి బాధలు ఉన్నాయి చూశారు, ఆ బాధలను కూడా ఎంతో ఆనందంగా అనుభవిస్తారు. అదే బాబా గారిలోని గొప్పతనం. అయితే అంత గొప్ప తండ్రి ఆ తండ్రి ఈరోజు తన బిడ్డలకి ఏం చెప్తున్నారో తెలుసా అండి? బిడ్డా, ఇక అస్సలు ఆలోచించకమ్మా, ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. ఈరోజు నీకు ఒక మంచి శుభవార్త చెప్పడానికి ఇంత త్వరగా నీ ముందుకొచ్చాను. నీకు ఒక మంచి అద్భుతం జరిపిస్తానమ్మా. నువ్వు ఊహించను కూడా ఊహించలేవు, అంత గొప్ప అద్భుతం నీ జీవితంలో జరిపిస్తాను. అది చూడగానే నువ్వెంతో ఆనందిస్తావు. వెంటనే ఇది విను. చూడు తల్లి, నీ కష్టాలన్నీ కూడా ఆఖరికి వచ్చేశాయి. ఇక నీకు సంతోషకరమైన కాలం ప్రారంభం కాబోతోంది బిడ్డ. ఇక నువ్వు, నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా జీవించబోతున్నారమ్మా. నీకు ఆనందమేగా తల్లి. చూడు బిడ్డ, నీకు అవసరమైన నీకైన కాలం ఇప్పుడు ప్రారంభమైందని గుర్తించు. ఆ విషయం నీకు త్వరలోనే తెలుస్తుందిలే. ఇక ఈ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్న కష్టాలు, చికాకులు అన్నీ కూడా తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్తు నీకుంటుంది. ఇప్పటి వరకు నువ్వు రోజు కన్నీరు కారుస్తూనే ఉన్నావు కదా.
నేను కూడా గమనిస్తూనే ఉన్నాను బిడ్డ. ఇక చాలమ్మా, ఒక్క క్షణం నీ కన్నీటిని తుడుచుకొని చూడు. నీ బాబా నీకు ఏం చేస్తున్నారో నీకే అర్థమవుతుంది. నీ కన్నీటిని పక్కన పెట్టి నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో ఒక్కసారి ఊహించుకో. ఆ ఊహల్లో నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. సరిగ్గా అలానే రాబోయే కాలం కూడా నీకుండబోతోంది. ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. ఎంతో సంతోషంగా నువ్వు జీవించబోతూ ఉన్నావు. నువ్వు నీ కుటుంబం చాలా ఆనందంగా ఉండబోతున్నారు. కొంచెం కొంచెంగా నీ కష్టాలు, బాధలు, నీకు ఎదురయ్యే ఆటంకాలు అన్నీ తగ్గిపోతాయి. ఇక ఎక్కడా కూడా అవి నీకు కనిపించవు తల్లి. ఆ విధంగా అంత మంచి భవిష్యత్తును నేను నీకు అందించబోతున్నాను. నువ్వు చేయాలి అని అనుకుంటున్న పనులన్నీ పూర్తయిపోతాయి తల్లి. నువ్వు ఏది అనుకుంటే అది అలానే జరుగుతుందమ్మా. ఇక నీకైన కాలం వస్తుంది. అతి త్వరలోనే నీ బాబా ఆశీర్వాదంతో నీకంతా శుభమే జరుగుతుంది బిడ్డ. నమ్మకంతో ఉండు. నీ ఆశలను, కోరికలను నెరవేర్చే బాధ్యత నాది. మంగళకరమైన విషయాలు ఎన్నో నీ జీవితంలో జరుగుతాయి బిడ్డ. నువ్వు ఊహించకుండానే నీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలు జరిపిస్తావు. ప్రయత్నిస్తే జరగనిదంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదమ్మా. ఒక్కసారి ప్రయత్నించి చూడు, తప్పకుండా ఫలితం నీకు నేను అందిస్తాను. స్వయంగా నా చేతులతోనే నీ జీవితాన్ని చక్కదిద్దుతాను తల్లి. ఎన్ని అడ్డంకులు నీకు ఎదురైనా సరే నిన్ను కాపాడే బాధ్యత మాత్రం నాది. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను. ఆ ధైర్యంతోనే ముందుకు అడుగు వెయ్యి. నన్ను నమ్మిన వారిని సదా నా కంటికి రెప్పలా కాపాడుకుంటానని నీకు కూడా తెలుసు కదా. అది నా బాధ్యత తల్లి. నువ్వు పడిపోతుంటే జాగ్రత్తగా పట్టుకునేది నేనే. నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది నేనే. నీ కష్టాలను ఇష్టాలుగా మార్చేది కూడా నేనే. ఇక అవన్నీ జరిపించేది కేవలం నేను మాత్రమే బిడ్డ. కాబట్టి నీ బాబా నీకు ఏం చేస్తారో అర్థమైంది కదా తల్లి. నువ్వు చేసే ధర్మమే నీకు నీ కుటుంబానికి మంచి చేస్తుందమ్మా. నువ్వు నమ్మిన న్యాయం నిన్ను ఆపద నుంచి రక్షిస్తుంది. నీ మనసు బాధపడినా గాయపడినా నా నామాన్ని స్మరిస్తున్నావు కదా, అప్పుడు నా నామమే నీకు మందులా మారి నీ మనసుకైన గాయాలను దూరం చేస్తుంది. నీ పూర్తి నమ్మకం నాపై ఉంచి కాస్త ఓపికగా ఉండు. కాలం జరిగిపోతున్నా ఆలస్యమైనా సరే నీకైన పనులన్నీ నేను జరిపిస్తాను బిడ్డ.
ఇప్పుడు కూడా అంతే తల్లి, నువ్వు కోరింది, నీ మనసు కోరుకునేది జరిపించడానికే నీ వద్దకు వచ్చాను. నీతో నేను ఉండగా నువ్వు అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా. నేను ఎప్పుడూ నీ వెంటే నీ నీడలా ఉంటాను. నీ పక్కనే నీ సాయి ఉన్నప్పుడు నీకు తప్పకుండా గెలుపు వస్తుందమ్మా. ఏదైతే జరగాలని నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావో అది అలానే జరుగుతుంది. ఒక్కొక్కసారి నీ ఆశలు తీర్చడం లేదని నాపై నమ్మకాన్ని కోల్పోతున్నావు కదా తల్లి. అలాంటి సమయంలో బాధపడుతూ నీ మనసుని గందరగోళం చేసుకోవద్దు. నీ మనసుని గాయం చేసుకుంటే నీకే కదా బాధ. అలా కాకుండా నువ్వు నాకు ఇంకా దగ్గరవ్వాలమ్మా. ఎందుకంటే నేనెప్పుడూ నీతోనే ఉంటాను తల్లి. నా బిడ్డని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు. నువ్వు భయపడ్డట్లు ఇక్కడ ఏదీ జరగదు, సరేనా? నేను అస్సలు జరగనివ్వనమ్మా. అన్నీ నీకు అనుకూలంగానే జరిపిస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీ కోరికలు, ఆశలు అన్నీ నేను నెరవేరుస్తాను తల్లి. ఇకపై దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు. నేనున్నాను కదమ్మా, అన్నీ నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంత గొప్ప సందేశమో బాబాగారు ఈరోజు తన బిడ్డలకు అందించింది. ఎంత గొప్ప ధైర్యం అందించారు. నేనున్నాను తల్లి అంటూ ఉన్నారు బాబాగారు. నేనున్నాను బిడ్డ, మీకు ముందు నేనున్నానమ్మా, మీ చుట్టూ నేనున్నాను, మీ చెయ్యి పట్టుకుని నేను నడుస్తున్నాను, మీరెందుకు బాధపడుతున్నారు? ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మిగతా అవన్నీ నేను చూసుకుంటాను. మీకు ఏ సమయంలో ఏది కావాలో, ఎప్పుడు మీకు ఏది అందిస్తే మీరు విజయం సాధిస్తారో అవన్నీ ఆ సమయానికి మీ దగ్గరకు వచ్చేస్తాయి. వాటి గురించి ఆలోచించవద్దు, ప్రశాంతంగా ఉండండి అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తన సందేశాన్ని అందించారండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.